సో సిటీలో రీసెంట్గా బాగా ఒకటి వినిపిస్తుంది, అద్దెలు బాగా పెరిగిపోయాయి. ఏంటి సార్ నిజమేనా అదంతా?
అద్దెలు బాగా పెరిగి
ఇంటి అద్దెలు బాగా పెరిగిపోయాయి, బెంగళూరు లాగా పరిస్థితి అయింది హైదరాబాద్లో అంటున్నారు. ఎంతవరకు నిజం? ఇప్పుడు బెంగళూరులో మనకు తెలుసు, ఒక 6 మంత్ ముందు అడ్వాన్స్ ఇవ్వాలి, రేట్లు అయితే మనకి అందనంత ఎత్తులో ఉంటాయి. చెన్నై అట్లానే ఉంది. హైదరాబాద్లో మీరు చాలా సందర్భాల్లో మీరు చెప్పారు, చాలామంది చెప్పారు, ఒక 10,000 శాలరీ వచ్చేవాడి దగ్గర నుంచి అందరూ బతకొచ్చు ఇక్కడ, అందరికీ అంత సౌకర్యాలు ఉన్నాయని చెప్పి అన్నారు. కానీ బాగా వినిపిస్తున్న మాట అద్దెలు బాగా పెరిగిపోయాయి అని ఎంతవరకు నిజం? అది ఒక అపోహ అనా నిజంగానే పెరిగిపోయాయి అంటే ఏం చెప్తారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఇది నేను చాలాసార్లు దీని గురించి ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఎందుకని మనము అదే ప్లేస్ మీద క్రేజీగా మాదాపూర్లోనే ఉండాలి, కొండాపూర్లోనే ఉండాలి అని మనం ఎందుకు అనుకుంటున్నాం అలాగా?
ఉండాలి.
ఆ విధంగా కాకుండా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఎప్పుడైతే మీకు ఈ ఆర్టిఫిషియల్ లేకపోతే రియల్గా కూడా డిమాండ్ పెరిగిపోయింది.
ఎస్,
ఎందుకు? ఈ మెట్రో కనెక్టివిటీ వల్ల. ఈ మెట్రో కనెక్టివిటీ మీరు చూసుకుని లాస్ట్ మైల్ కనెక్టివిటీ మెట్రో చూసుకుంటే మీరు వెహికల్ తీసుకుని మైండ్ స్పేస్ దగ్గర మీకు పార్కింగ్ ఏరియా ఉంది, హైటెక్ సిటీ మెట్రో దగ్గర పార్కింగ్ ఏరియా ఉంది. మైండ్ స్పేస్ నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ 8 కిలోమీటర్స్లో మీకు పైప్ లైన్ రోడ్ అంటారు, హఫీజ్పేట ఎగ్జాంపుల్ చెప్తున్నది. అక్కడ చాలా నార్మల్ రేట్స్ ఉన్నాయి. అటు పక్కనకి వెళ్తే బాంబే హైవే వస్తుంది, ఇటు పక్కనకు వస్తే ఓల్డ్ బాంబే హైవే వస్తుంది, మధ్యలో ఇది ఉంది. నార్మల్ రెంట్స్ పెద్దగా ఏం లేవు, పెద్దగా పెరగాలి అక్కడ. మీకు 15-20 వేలలో 2 బెడ్రూమ్ వచ్చేస్తుంది, 30 వేలలో 3 బెడ్రూమ్ వచ్చేస్తుంది అక్కడ. కానీ ఆ ఏరియాస్ తెలియక చాలామంది ఆ ఏరియాస్ తెలియట్లే, వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవట్లేదు.
అవును, అది కరెక్ట్ సార్.
ఇప్పుడు నేను చెప్పాను మీకు పైప్ లైన్ రోడ్ అని, మీకే తెలుసో తెలీదు, మంజీరా పైప్ లైన్ రోడ్ అంటారు, అది పైప్ లైన్ రోడ్.
లేదే మా బంధువులు ఒక చోట ఉన్నారని అక్కడ ఉండటము రకరకాలుగా. అవును,
అప్పుడు ఆ కింద నుంచి వెళ్తుంది అనమాట, బ్రిడ్జ్ నుంచి ప్యారలల్ రోడ్ అంటే అటు పక్కన my home వాడు ఉంటాయి, దానికి వెనక వైపు వస్తుంది అనమాట. సో ఆ రోడ్లో వెళ్ళారనుకోండి మీరు, అన్నీ బోల్డ్ అన్ని అపార్ట్మెంట్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు మన కింద నుంచి ఈ my home మంగళ ఉంది చూసారా, మంగళ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయారనుకోండి, ఆ రోడ్లో బోల్డ్ అన్ని స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్నీ చాలా తక్కువ రేటుకు ఉంటున్నాయి.
మీరు అన్నట్లు అందరూ ఒకే చోట ఉండాలి, ఒక్కటే డిమాండ్ ఇదవుతుంది.
అది ఎందుకు? అక్కడి నుంచి షేర్డ్ ఆటోలు ఉన్నాయి, మీకు బైకులు బండ్లు పెట్టుకోవడానికి వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు, షేర్డ్ ఆటోలు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు చక్కగా షేర్డ్ ఆటోల్లో వచ్చేసి లాస్ట్ పాయింట్లో 10-15 మినిట్స్లో మీరు మైండ్ స్పేస్లో ఉంటారు.
ఒక 4-5 బెస్ట్ లొకేషన్స్ చెప్పండి, ఇట్లా ఎక్కడెక్కడ ఉన్నాయి హైదరాబాద్లో మంచి మనకు అనుకున్న కంఫర్టబుల్గా రెంట్లు కావచ్చు, ఒక ఫ్యామిలీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావచ్చు, ఒక మంచి నాలుగైదు లొకేషన్స్ మీరు అన్నట్లు మణికొండలోనే ఉండాలి, మాదాపూర్లో ఉండాలి, లేకుంటే కూకట్పల్లిలో ఉండాలి.
ఏది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు చక్కగా అవి ఉండకూడదు.
దయచేసి అలాంటి ఆలోచనలు మార్చుకునే వాళ్ళకి ఏంటంటే ఒక మంచి లొకేషన్ కూడా ఎతుకుతున్నారు వాళ్ళు. ఎక్కడైతే బాగుంటుంది, ఎక్కడైతే మనకి తక్కువ ధరకు వస్తాయి, ప్లస్ అక్కడ స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అట్లా రకరకాలుగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
మనకి ఇప్పుడు డాయన్స్ కౌంటీ అని ఉందండి ఓల్డ్ బాంబే హైవే మీద, సుదర్శన్ నగర్ ఉందండి ఓల్డ్ బాంబే హైవే మీద.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇటు పక్కన మీకు లోపలికి వచ్చేప్పటికి మసీద్ బండ లోపల మసీద్ బండలో కూడా కొంచెం రేట్లు ఉన్నాయి. మసీద్ బండలో రెండు రకాలు ఉన్నాయి, అంటే ఓల్డ్ న్యూ అన్నీ ఉన్నాయి. సో మసీద్ బండ మిక్స్డ్ అనమాట. మసీద్ బండ లోపలికి వెళ్తే మీకు కంప్లీట్గా ఆల్విన్ కాలనీ అంటారు, లేకపోతే శ్రీ ప్రభుపాద టౌన్షిప్ అంటారు, లేకపోతే ఆ పైకి వెళ్ళిన తర్వాత మీకు మహం మంగళ వెనకాతల ఆయన చంద్రబాబు నాయుడు గెస్ట్ హౌస్ దారిలో చాలా కొత్త కొత్త వచ్చాయన్నమాట. అంటే ఇవి తెలియక ఎక్స్ప్లోర్ చేయక శిల్పా లేఅవుట్ అని. ఇటు పక్కన మీకు గౌతమి ఎంక్లేవ్ అని చెప్పి గౌతమి ఎంక్లేవ్కి వెనకాతల వైపు కూడా చాలా బాగా డెవలప్ అయిపోయింది.
అవును
అది 100 feet transformer line, HD line అంటారు అనమాట.
అవును.
అంటే ఇటు రాఘవేంద్ర కాలనీ నుంచి అలా వస్తుంది వెనక్కి. మీరు వెళ్తే అసలు అది ఊహించలేనంత డెవలప్మెంట్ ఉంది అక్కడ.
ఓకే.
ఆ ఏరియాస్ అన్నింటిలోనూ ఎందుకు రెంట్ తక్కువ ఉంది అని కూడా నేను కనుక్కున్నా.
ఉమ్,
కామన్ మ్యాన్ అటువైపు వెళ్ళినప్పుడు ఏమంటే ఇక్కడ ఎందుకు రెంటల్ వాల్యూ తక్కువ ఉంది, అక్కడ బస్సులు లేవు, అక్కడ బస్సులు లేవు, ఈరోజు కూడా బస్సులు లేవు.
ఉమ్.
సో అక్కడ బస్సులు లేవు. Train facility, nearest metro facility 7-8 kilometers. 7-8 kilometers is nothing.
Nothing. అవును
నేను ఎందుకు చెప్తున్నానంటే సిటీలో ఉన్నాం మనం, మర్చిపోకూడదు. సిటీలో 10 కిలోమీటర్స్ లోపల ఎప్పుడైనా సరే ఉప్పల్ 10 కిలోమీటర్స్ లోపల నథింగ్, ఎల్బీ నగర్ 10 కిలోమీటర్స్ లోపల నథింగ్. వెళ్ళండి ఉండి కర్మన్ఘాట్లో ఉండండి. ఇదివరకు మనం ఒక వీడియో చేసాం కర్మన్ఘాట్ మీద కూడా.
అవును.
కర్మన్ఘాట్లో ఉండండి, పవన్పురి కాలనీలో ఉండండి, అంతే బ్రహ్మాండమైన బిఎన్ రెడ్డి నగర్ కాలనీలో ఉండండి. అక్కడంతా రెంటల్ వాల్యూ చాలా తక్కువ ఉన్నాయి అనూహ్యంగా. అంటే వీళ్ళు ఊరికే ఇక్కడ 40,000 50,000 ఇచ్చి నీళ్లు లేక పొల్యూషన్లో బతికే బదులు ఇక్కడ నీళ్లు లేవు, pollution, high cost living, common మ్యాన్కి ఎన్ని రకాలు సఫర్ అవుతున్నాడు చూడండి. హై కాస్ట్ లివింగ్ ప్లస్ ఈ పిల్లలు ఇన్ఫీరియారిటీతో బతుకుతారు.
ఉమ్,
ఇలాంటి ప్లేసెస్లో ఉంటే పిల్లలు ఏమైపోతుందనంటే అరే ఏంటి నాకు ఇది లేదు అది లేదు, మా నాన్న ఇది చేయలేకపోతున్నాడు అది చేయలేకపోతున్నాడు, ఆ ఇన్ఫీరియారిటీ ఫీలింగ్స్ కూడా పిల్లలు వస్తాయి. కాబట్టి చక్కగా ఆ ప్లేసెస్లో pollution free, cost of living చాలా తక్కువ, అన్ని విధాలుగా తక్కువ, from domestic help everything, vegetables everything ఫ్రెష్గా చక్కగా అక్కడ, ఎందుకంటే నియర్ బై ప్లేసెస్ నుంచి వచ్చేస్తాయి అక్కడ ఉన్న వాళ్ళకి. మనకి అటువైపు వెళ్తే మీకు ఆర్సీఐ కాలనీ అని ఉంది, మీరు వెళ్ళారు లేదు, నాదర్గుల్ ఆర్సీఐ కాలనీ లోపల అక్కడ మన ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది.
అవును.
ఆ వాటిలో ఆ ఏరియాస్లో మనం తీసుకుంటే మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ ఆ ఏరియాస్లో మనం ఉంటే హ్యాపీగా బతకచ్చు. ఒక రిటైర్డ్ వాళ్ళు పక్కనే అపోలో హాస్పిటల్ అవన్నీ ఉన్నాయి. కామినేని హాస్పిటల్ ఇక్కడ ఎల్బీ నగర్కి ఉంది, నాగోలికి ఎల్బీ నగర్కి మధ్యలో కామినేని హాస్పిటల్. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నప్పుడు ఎందుకు నేను చెప్తున్నా అంటే కామినేని కానీ ఏదైనా సరే ఒక్కసారి మన హాస్పిటల్కి వెళ్ళామంటే ఆ ట్రీట్మెంట్ చేయడానికి వాళ్ళ దగ్గర కనుక సరైనటువంటి డాక్టర్స్ లేకపోతే వాళ్ళు ఇమ్మీడియట్గా తెప్పిస్తారు.
అవును
ఆ కైండ్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు. ఇదివరకట్లాగా మా దగ్గర లేదు అని చెప్పి వాళ్ళు బయట పేషెంట్ పంపించకుండా ఈ పేషెంట్ని ఒకవేళ అవసరమైతే షిఫ్ట్ చేయడానికి కూడా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ షిఫ్ట్ చేసి మంచి హాస్పిటల్లో చేర్పిస్తారు. సో ఈ విధంగా సిటీలో చాలా చక్కటి హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఏరియాస్లో నాగోలు కానీ ఎల్బీ నగర్ కానీ, లేకపోతే నాగోలు నుంచి మీరు లోపలికి వెళ్ళారనుకోండి, Survey of India, Geological Survey of India, అక్కడ విల్లాస్ వచ్చేస్తున్నాయి.
అవును.
30,000కి 3 బెడ్రూమ్ విల్లా వస్తుంది.
సో రెంటెడ్ ఉండేవాళ్ళు ఒక 25,000 30,000 దాకా పే చేస్తున్నారు రెంట్. సో ఇలాంటి వాళ్ళందరూ సొంత ఇంటికి ఎందుకు మారకూడదంటే మీరు ఏం చెప్తారు?
అది
ఒకటి సో సొంత ఇంటికి నిజంగానే వాళ్ళు మారాలనుకుంటే ఎలాంటి ప్లాన్తో ముందుకెళ్తే వాళ్ళు ఆ డబ్బులకి న్యాయం జరుగుతుందని మీరు ఏం చెప్తారు దానికి?
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సొంతిల్లు అన్నది మా జనరేషన్లో మేము కట్టుకున్నప్పుడు, మేము ఆలోచించినప్పుడు సొంతిల్లుకి ఆ రోజుల్లో ట్యాక్స్ డిడక్షన్ ఉండేది.
ఓకే.
మీరు ఇల్లు కట్టుకున్నారు, దాని మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ కడుతున్నారు, మీకు డీమ్డ్ రెంట్ ఇంతే కాబట్టి మీకు ఇంత ఇన్కమ్ ట్యాక్స్లో మీకు ఇంత సేవింగ్స్ అని ఉండేది. సెక్షన్ 80C అని ఉండేది. ఇప్పుడు అవన్నీ తీసేశారు.
ఓకే.
ఈ గవర్నమెంట్, మన మోడీ గవర్నమెంట్లోనే ఈ పని జరిగింది. సెక్షన్ 80C లేదు కొత్త వాళ్ళకి. సో ఇప్పుడు వాళ్ళకి ఇల్లు కట్టుకున్నారనుకోండి, అది బర్డెన్గా అయిపోతుంది. సొంత ఇల్లు అనేది వాళ్ళకి ఎప్పటికైనా కావాలి, కాదన్న, సొంత ఇల్లు అనేది వాళ్ళకి ఎప్పటికైనా కావాలి. వాళ్ళు ఇలాంటి ఏదో ఒక చిన్న ప్లేస్లో ఉండి సేవింగ్స్ పెంచుకోవటానికి ఇది ఒక ఐడియా. మీ కళని మీరు నిజం చేసుకోవాలి అంటే మీరు వచ్చి మాదాపూర్లో 60,000 పెట్టి 3 బెడ్రూమ్లో ఉంటే మీ కళ ఎప్పటికీ నిజం కాదు.
ఓకే.
అవుతుందా? కాదు. మీరు మెట్రో పాస్ తీసుకుని ఎల్బీ నగర్ దగ్గర నాగోల్లోనో మీ 2 వీలర్ మీద అక్కడ పెట్టేస్తే ఎక్కడి నుంచి వెళ్ళినా సరే హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోతారు కదా ఆ మెట్రో స్టేషన్కి.
Half an hour.
అక్కడ కూడా మెట్రో స్టేషన్ దగ్గర ఫెసిలిటీస్ పెట్టారు కదా, 2 wheeler parking, 4 wheeler parking అని, అది తీసుకుంటారు, అక్కడికి వెళ్తారు.
అవును
సో మీ ట్రాన్స్పోర్టేషన్కి ఒక 5-6 వేలు అయితే మీ ఇంటికి 30,000 అయితే 36,000 అవుతుంది. 60,000 బదులు 24,000 సేవింగ్స్. మీరు చెప్పిన మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది, మీరు సుఖంగా ఉంటారు, మీ ఫ్యామిలీ సుఖంగా ఉంటుంది.
అవును.
చిన్న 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 ఇళ్లలో వచ్చి ఇలా కాస్ట్లీ కాస్ట్లీ ప్లేసెస్లో ఉండి ఈ టెంప్టేషన్స్లో ఉండి ఇక్కడి నుంచి పంపించాలి, ఇక్కడి నుంచి ఏది దొరకదు. బస్సులో పంపించాలంటే ఏం చెప్పాను ఇందాక, న్యూనత భావం.
అంటే మీరు అనేది 25,000 నుంచి 30,000 రూపాయలు రెంట్ పే చేసే వాళ్ళు సొంత ఇంటికి వెళ్ళిపోవటం బెస్ట్ అంటారు.
అది న్యూనత భావం. ఇక్కడి నుంచి మనం పంపించాలంటే బస్సులో పంపించలేం కదా. సో న్యూనత భావంతో పిల్లాడు బతుకుతాడు. మన అక్కడి నుంచి అందరు బస్సులోనే వెళ్తారు, అందరి పిల్లలతో పాటు మన పిల్లాడు వెళ్తాడు. అక్కడ నియర్ బై స్కూల్లో మనం వేస్తాం. ఇలాంటి ప్లేసెస్లో ఉండి కష్టపడి ఎప్పటికీ కలలు మనకు దూరంగానే ఉండిపోతాయి. ఎందుకంటే మనం మిగిల్చలేకపోతున్నాం. డబ్బులు మిగిల్చుకోవాలి ఫస్ట్. మీరు ఏది చేయాలన్నా కూడా డబ్బులు మిగిల్చుకోవాలి. యంగ్ ఏజ్లో మీరు కష్టపడగలరు. రిటైర్ అయిపోయిన ఆయన్ని మీరు వెళ్ళి ఆ నాగోల్లో ఉండండి, మీరు రోజు ఇక్కడ రండి, ఆయన ఏది సిటీతోటి ఏ రకమైనటువంటి పనులు లేకుండా సిటీలో రావాల్సిన అవసరం లేకుండా ఉండే వాళ్ళకైతే మీరు చెప్పిన చక్కగా ఆ మూల ఈ మూల వెళ్ళి ఉన్నా ఎక్కడన్నా రిటైర్మెంట్ హోమ్స్ అయ్యా రామకృష్ణ అనుకుంటే హ్యాపీ.
ఎవరిని ఎందుకు మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, మీరు సిటీ మధ్యలో ఉంటున్నారు, పొల్యూషన్ అంటున్నారు, రకరకాల సౌండ్స్ అంటున్నారు, టైమింగ్ ఎప్పుడైనా అనిపించిందా మీకు సిటీకి దూరంగా వెళ్ళిపోయి ఉందామని మీకు అనిపించిందా?
మేమంటే ఖచ్చితంగా ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు అనుకుంటుంటాం అనమాట. ఎందుకంటే లంగ్ పవర్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉండొచ్చు, వెళ్ళిపోదాం మనం ఏ మంచాన్పల్లికో మహేశ్వరంకో ఎక్కడికో అని చెప్పి అనుకుంటుంటాం.
అలా ఎంతమంది ఉన్నారు సిటీలో సిటీకి దూరంగా ఉందామని?
ఎందుకంటే మేము వెయిట్ చేస్తున్నది ఏంటి, అక్కడ కాస్త మీరు అన్నారు కదా, కాస్త ఆ శ్రీశైలం హైవే మీద కూడా కాస్త ఏదో మంచి కార్పొరేట్ హాస్పిటల్ ఒకటి వస్తుంది. ఎందుకంటే ఈ ఏజ్లో మా ప్రయారిటీస్ డిఫరెంట్,
ఒక హాస్పిటల్, స్కూలు, ఒక మాలు, అంతే.
ఈ ఏజ్లో మా ప్రయారిటీస్ డిఫరెంట్ కదా. సో అందువల్ల మేము అలాంటి వాటి గురించి వెయిట్ చేస్తున్నాం అంతే తప్పితే ఏదో మేము లవ్ చేసేసి ఈ ఏరియాలోనే ఉండాలి అని మాకు లేవు. మాకు మేము సుఖంగా సుఖపడడానికి, సెక్యూర్డ్గా ఉండటానికి అండ్ నేను చెప్పినటువంటి హాస్పిటల్స్ అవి దగ్గరగా ఉండటానికి అంతే.
Okay,
టెంపుల్స్ అంటారా, బ్యూటిఫుల్ టెంపుల్స్ మనకి హైదరాబాద్లో ఎలాంటి రకరకాలైనటువంటి టెంపుల్స్ వస్తున్నాయన్నమాట. అంటే మనం వెళ్ళలేమేమో అని చెప్పి రామేశ్వరం కూడా ఇక్కడికి వచ్చేసింది.
yes
నమూనా టెంపుల్స్ అన్ని రకరకాలు మీరు చూసే ఉంటారు, ఎన్నో టెంపుల్స్ వస్తున్నాయి. అందువల్ల మీరు అన్నదానికి మేము ఎప్పుడు సంసిద్ధులమే. మేము ఇక్కడ ఉండి వేరే వాళ్ళు ఇక్కడ ఉండదు అలా కాదు. మీరు ఇక్కడ ఉన్నా సంతోషంగా ఉండగలిగిన ప్లేస్లో మీరు ఎక్కడున్నా మీ ఆబ్జెక్టివ్స్ ఏంటి? ఇప్పుడు మాలాంటి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టాలి. మేము జీవితాంతం కష్టపడి ఇప్పుడు కూడా మేము కష్టపడుతూ ఉండమంటాం, మీరు అది భావ్యం కాదు. మేము ఇప్పుడు సుఖపడాలి, మేము ఖర్చు చేయాలి, ఎకానమీ రివైవ్ అవుతుంది.
yes sir.
యంగేజ్లో మీరు రిస్ట్రైంట్ చేయాలి, మీరు సేవ్ చేసుకోవాలి. మీకు బరువు బాధ్యతలు ఉన్నాయి. మాకు బరువు బాధ్యతలు ఏమున్నాయి? ఏమీ లేవు. వాటితో పాటు ఇవి కూడా పోయాయి అనుకోండి, కానీ ఏమీ లేవు. కాబట్టి మేము ఈ ఏజ్లో మేము స్పెండ్ చేయాలి, ఈ ఏజ్లో కాస్త డొనేట్ చేయాలి, ఈ ఏజ్లో కాస్త మంచి ఏదైనా సరే మనం ఈ ఏజ్లో మేము యాక్చువల్గా హ్యాపీగా ఉండి నలుగురికి ఉపయోగపడుతూ, నలుగురికి మనం సలహాలు ఇస్తూ, ప్లస్ మేము కూడా సంతోషంగా ఉండాలి.